హలో అండి, నమస్తే. Welcome to spicy food Telugu. ఇవాళ నేను ఈ వీడియోలో వంటరాని వాళ్ళు ఇంకా బ్యాచిలర్స్ ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే aloofry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. Let's start the video. ఇక్కడ నేను మూడు బంగాళదుంపలు తీసుకొని నీట్గా కడిగి పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో బంగాళదుంపలు ఎక్కువగా తీయగా వస్తున్నాయండి. అటువంటివి ఫ్రైకి బాగోవు, చూసి మంచివి తీసుకోండి. బంగాళదుంపల్ని పీల్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేయడం వల్ల బంగాళదుంపల్లో ఉన్న స్టార్చ్ అంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. బంగాళదుంపల్ని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా స్టార్చ్ అంతా పోయేంత వరకు వాటర్లో కడుక్కోవాలి. తరువాత స్టవ్ పైన కడాయి పెట్టి కడాయి వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటలాడాక ముందుగా కట్ చేసి వాటర్లో వేసుకున్న బంగాళదుంపని ఇందులో వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలన్నీ వేసుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని బంగాళదుంప ముక్కలన్నీ ఆయిల్లో బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ aloofry పప్పు, రసం ఇంకా సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అసలు ఏ కర్రీ అవసరం లేకుండా ప్లెయిన్ రైస్తో అయినా ఈ ఫ్రై వేసుకొని తినేయచ్చు. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరంగా మనం ఈ ఫ్రైని చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. బంగాళదుంప ముక్కల్ని ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్లో బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఇందులోకి ఒక పౌడర్ తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లిపాయలు తొక్క తీయకుండా వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా పౌడర్ చేసుకోవాలి. వెల్లుల్లి తొక్క తీయకుండా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇక్కడ బంగాళదుంప ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసుకున్న వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, ఇంకా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక మిరియాలు కూడా పౌడర్ చేసి వేసుకున్నాం కదండి, అందుకని కారం కొద్దిగా చూసి వేసుకోండి. ఇలా కాసేపు వేయించుకుంటే ఎంతో ఈజీగా చేసుకునే aloofry రెడీ అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.